గుండె లేదు. ఈరోజు అనేక రకాలుగా వార్తలు వస్తూ ఉన్నాయి. అయినా నేను ఎక్కడా కూడా చెక్కు చెదరకుండా నేను ఒకటే చెప్తా ఉన్నాను, చివరి నిమిషంలో అయినా చంద్రబాబు నాయుడు గారు నా కష్టాన్ని గుర్తించి నాకు న్యాయం చేస్తారు అనే భావిస్తా ఉన్నాను. మా కుటుంబం మొత్తం కూడా వీధిలోకి రావడం జరిగింది. ఏ రోజు కూడా మా అబ్బాయి కానీ, మా అమ్మాయి కానీ, మా వైఫ్ కానీ ఎవరూ కూడా వీధిలోకి వచ్చిన సందర్భం లేదు. ఈరోజు ఏదైనా జరగరానిది నష్టం జరిగినా ప్రజలందరినీ కూడా సంపూర్ణంగా మాకు మద్దతు తెలియచేయండి అని చెప్పి ప్రజల దగ్గరికి వెళ్తా ఉన్నాం. ఎటువంటి కష్టం వచ్చినా, ఎటువంటి నష్టం వచ్చినా మేము మా కుటుంబం అంతా మీకు అండగా ఉంటాం. మాకు జరగరానిది ఏదైనా జరిగితే మీరందరూ కూడా మా కుటుంబానికి మద్దతు తెలియచేయండి అని చెప్పి ప్రతి కుటుంబాన్ని కలుస్తా ఉన్నాం. ఈ నియోజకవర్గంలో ప్రతి ఓటర్ని కలుస్తాం. ఇదే విధంగా అభ్యర్థిస్తాం. తప్పకుండా చివరి క్షణంలో అయినా సరే మాకు న్యాయం జరుగుతుందని భావిస్తా ఉన్నాం.
సార్, రేపు సభకు వెళ్తున్నారండి చంద్రబాబు, పవన్ కళ్యాణ్, మోడీ గారి సభకి.
అది ఇంకా నేను ఆలోచన చేయలేదు. ఇక్కడ కొంచెం హెల్త్ ప్రాబ్లమ్స్ ఉండి వేరే దాని మీద ఉన్నాను, మెడికల్ టెస్టులు కానీ ఇవన్నీ దాని మీద తర్వాత నిర్ణయం తీసుకుంటాను.